అందరికీ నమస్కారం. బిగ్ బాస్ అనే గేమ్ షో మీద ఈ మధ్య తెగ వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. ప్రధానంగా కొన్ని వార్తలు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. వీటన్నిటి నడుమ ఒక చిన్నపాటి విశ్లేషణ అండ్ ఒపీనియన్ ఈ వీడియో. దయచేసి ఆరంభంలోనే ఇదేంటి బిగ్ బాస్ గేమ్ షో గురించి చెప్తున్నాడు అని చెప్పి ఒక నెగిటివ్ ఒపీనియన్కి రాకండి. వీడియో చివరి వరకు చూసి ఆ తర్వాత మీకు నచ్చిన కామెంట్ చేయండి. పాయింట్ ఏంటంటే, ఇక్కడ ప్రధానంగా మూడు అంశాలు అనుకుంటున్నా. ఈ బిగ్ బాస్ గేమ్ షోని ఎక్కువగా అబ్జెక్ట్ చేస్తున్న వాళ్ళు కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు ప్రధానంగా కనిపిస్తున్నారు, నారాయణ గారు లాంటి వాళ్ళు. అలాగే కొన్ని లెఫ్ట్ వింగ్ యూట్యూబ్ ఛానల్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీటిని బ్యాన్ చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాయి, విశ్లేషణలు కూడా చేస్తూ ఉన్నాయి కొంతమంది మహిళా సంఘాల సభ్యులు కూడా. ఇంకోటి రెండో అంశం ఏంటంటే, ఈ గెలిచినటువంటి ప్రశాంత్ పల్లవి పల్లవి ప్రశాంత్ అనే అతను రైతు బిడ్డగా ఎలా మారాడు, అసలు అతని కథా కమామిషు ఏంటి? ఆ రన్నర్ అప్ అయినటువంటి అమర్దీప్, అలాగే థర్డ్ పొజిషన్లో ఉన్నటువంటి యాక్టర్ శివాజీ, వీళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలి. తర్వాత ఈ గేమ్ షోని మనం నిజంగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందా, లేదా నిజంగా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉందా, వీటి గురించి కూడా మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, దీన్ని ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారు ఈ కమ్యూనిస్ట్ నాయకులు అండ్ కొంతమంది లెఫ్ట్ వింగ్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు? వాళ్ళ అభ్యంతరం ఏంటి అంటే, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని ఒక వంద రోజుల పాటు ఒక నిర్బంధంలో పెట్టేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా ఆడించి తద్వారా బయట ఉన్నటువంటి జనాల్ని ఆగ్రహావేశాలకు, వాదనలకు, వివాదాలకు తావు తీసేలా చేస్తున్నారనేది. అంటే వీళ్ళ దృష్టిలో సినిమా కూడా బ్యాన్ చేయాలి, సీరియల్ కూడా బ్యాన్ చేయాలి. అసలు వీళ్ళ దృష్టిలో ముందుగా బ్యాన్ చేయాల్సినవి ఏంటి? వాళ్ళ యూట్యూబ్ ఛానల్సే. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత ప్రమాదకరంగా పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళే. ఎందుకంత స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్తున్నానంటే, గేమ్ షో అనేది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్గా ఉన్నటువంటిది. అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి సంబంధించింది. అది మన గేమ్ షో కూడా కాదు, దాని పేటెంట్ ఇంటర్నేషనల్గా ఉంటుంది, మన దేశానికి సంబంధించింది కాదు. తెలుగులో పెట్టారు, హిందీలో పెట్టారు, అలాగే ఇతర భాషల్లో కూడా ఈ గేమ్ షో నడుస్తూ ఉంది. ఎక్కడా లేని అబ్జెక్షన్ కేవలం తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు వినిపిస్తూ ఉంది అంటే, ఒక ప్రాపగండాలో జనాన్ని పడేశారు. చూసేవాళ్ళు చూస్తూ ఉన్నారు, చూడని వాళ్ళందరికీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. నారాయణ లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే, సిపిఐ నారాయణ వంటి వాళ్ళు, ఇది ఒక వ్యభిచార కొంపను నడిపిస్తున్నటువంటి షో అని చెప్తూ ఉన్నారు. వంద కెమెరాల సాక్షిగా ఒక పది మందో పదిహేను మందో అక్కడ మనకి కనిపిస్తూ ఉంటారు నిత్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్. వ్యభిచార కొంప అని ఏ విధముగా మాటలు వదిలేయగలరు చెప్పండి? ఇక డైరెక్ట్గా నేను బిగ్ బాస్ వైపు ఉండి ఎందుకు మాట్లాడుతున్నానంటే, వాళ్ళు అటువైపు ఉన్నారు కాబట్టి ఇది నా duty. At the same time వీళ్ళు బ్యాన్ చేయాలని ఎందుకు అంటున్నారో తెలుసా? ఈ గేమ్ షో ఎప్పుడైనా వంద రోజులు నడుస్తుంది కదా, ఈ వంద రోజుల్లో వచ్చేటటువంటి హిందూ పండుగలు ఏవైనా సరే, బతుకమ్మ కావచ్చు, వినాయక చవితి ఇలాంటివి ఏవైనా సంబరాలు వచ్చాయనుకోండి, ఆ ఫెస్టివల్స్ని పక్కాగా అక్కడ ఉన్నటువంటి ఆ లోపల ఉన్న కంటెస్టెంట్లతో అద్భుతంగా చూపిస్తారు. ఆ కార్యక్రమాన్ని ఆ హౌస్లో జరిపిస్తారు. అదేమి మరీ ఓ చిన్న పూరిపాకలోనో ఇరుకు గదుల్లోనో ఉండేటటువంటి హౌస్ కాదు. అన్ని వసతులు ఉంచి బయట ఉన్నటువంటి కాంటాక్ట్స్ అన్ని కట్ చేసి సెల్ ఫోన్ లాంటివి లేకుండా టైం అనేది తెలియకుండా ఒక నాలుగైదు ఆటలు అందరినీ కూడా వినోదంలో ఉంచడానికి, అంటే చూసే వాళ్ళని అక్కడ ఉన్న వాళ్ళలో వాళ్ళ మెచ్యూరిటీ టెస్ట్ చేయడానికి అండ్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ చేయడానికి ఆ గేమ్ షో డిజైన్ చేయబడింది. మరీ అంత దుర్మార్గంగా తూర్పారబట్టేసే అంత ఇది ఏం గేమ్ షో, దీనివల్ల సమాజానికి ఏం ఉపయోగం? నేను చెప్తా ఏం ఉపయోగము ఆ గేమ్ షో చూడడం వల్ల. చూడొద్దని వీళ్ళు ఎందుకు అంటున్నారంటే, చెప్పాను కదా, ఫెస్టివల్స్ని బాగా ఎస్టాబ్లిష్ చేస్తారు అండ్ ఆ పండుగలు వచ్చేటప్పుడు కట్టు బొట్టు సంప్రదాయం చూపిస్తారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ ప్రాంతం నుంచి వచ్చారు, అలాగే ఏ భాషకు సంబంధించిన వాళ్ళు, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అనవసరం. అలాగే కొన్ని షరతులు కూడా ఉంటాయి లోపలికి వెళ్ళేటప్పుడు కంటెస్టెంట్ల చేత, ప్రాంతాల గురించి కానీ మతాల గురించి కానీ వీటి కులాల గురించి కానీ మాట్లాడకూడదు అనేది. వీటన్నింటి నడుమ వాళ్ళందరూ వ్యవహరించాల్సి ఉంటుంది. కొన్ని గేమ్ షోలు అంటే టాస్క్లు ఇవ్వటం, వాటిల్లో ఆడటం, గ్రూపులుగా డివైడ్ అవ్వటం, ఇదంతా కూడా మన చుట్టూతా జరగట్లేదా? ఆ గేమ్ షో అనేది ఏంటి? ఒక మానవ ప్రపంచం. నడిపిస్తున్నవాడెవడు? Big boss. మనల్ని నడిపిస్తున్నవాడెవడు? ఈశ్వరుడు. కాన్సెప్ట్ ఆలోచిస్తే అందులో అంత బూతు, అదొక వ్యభిచారం అనేంత స్థాయిలో ఏముంది? సిపిఐ నారాయణ గారు మీరు చెప్పండి. మీకు వైరల్ అవ్వాలి అనుకుంటే చాలా అంశాలు ఉన్నాయి, అవ్వచ్చు. ఎందుకంత దాని మీద విషం కక్కేస్తున్నారు? అలాగే ఈ పల్లవి ప్రశాంత్ అనే అతను గెలిచాడు రీసెంట్గా. గెలిచి బయటకు వచ్చిన తర్వాత అతడి ప్రవర్తనా శైలి, అతడి ఫాలోవర్స్ లేకపోతే అతను ఊరు నుంచి వచ్చినటువంటి గుంపు చేసినటువంటి అలజడి కారణంగా దారుణమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మిగతా కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి కార్లు అద్దాలు పగలగొట్టారు, ఆర్టీసీ బస్సులు ఆరు ఆర్టీసీ బస్సులు అద్దాలు పగలగొట్టారు. దీనికి యాజమాన్యానికి సంబంధం ఏంటి? బిగ్ బాస్ వాళ్ళని అలా తయారు చేసిందా? ఏ రోజైనా సరే అక్కడ హోస్ట్గా ఉన్నటువంటి నాగార్జున ఏం చెప్తారు? ఇదిగోండి మీరు ఈ వారం ఇలా ఉన్నారు, ఇలా ఉంటే ప్రజలు మిమ్మల్ని హర్షించరు, మీ తీరు మార్చుకోవాలి, మీ మాట తీరు మార్చుకోవాలి, మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి మనుషులకి, మింగిల్ అవ్వాలి, యాక్టివ్గా ఉండాలి, ఇలాగా ఒక పర్సనాలిటీ డెవలప్మెంటే ఉంటుంది కదా. ఇదిగో నువ్వు వెళ్ళి ఆ అమ్మాయితో రొమాన్స్ చేయాలి, ఈ అమ్మాయితో ఇది చేయాలి, అలాంటివి ఏం చెప్పరుగా, అలాంటివి ఏం చెప్పరు. ఎంటర్టైన్మెంట్ పర్పస్లో ఏవో నాలుగు మూడు డైలాగులు ఉంటాయి తప్ప ఒక వ్యక్తి వికాసముగా ఉండి వినోదభరితముగా ఆ షోని నడిపిస్తే కనుక వాడు విన్నర్ అవుతున్నాడని చెప్పేసి చాలా సీజన్స్ ప్రూవ్ చేసాయి, ఎక్సెప్ట్ this season. ఈ సీజన్లో ఒక ఫేక్ పర్సన్ విన్ అయ్యాడు, అతడే పల్లవి ప్రశాంత్. ఎందుకు ఫేక్ పర్సన్ అంటున్నామంటే అతడు ఎస్టాబ్లిష్మెంట్ అతడు ఒక అబద్ధాలతో, ఒక సానుభూతితో జనాల్ని గొర్రెల్ని చేసేసాడు. పాపం జనం చాలా మంచివాళ్ళు, అమాయకులు. ఏదో మన సామాన్యుడు రైతు బిడ్డ అంటున్నాడు, మనలాంటి వాడిని గెలిపించుకుంటేనే కదా మనకు విలువ ఉంటుందని ఢిల్లీలో కేజ్రీవాల్ని గెలిపించినట్లుగా. సో ఈ వ్యక్తి బయటికి వెళ్ళేటప్పుడు, ఈ బిగ్ బాస్ అనే గేమ్ షో అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళడానికి బయట జనం ఉన్నారు, మీరు దయచేసి వేరే గేట్ నుంచి వెళ్ళండి అని చెప్పేసి చెప్తారు. చెప్తే నేనేమైనా దొంగతనం చేసినానా, అట్లెందుకు పోవాలి, నేను రాజులాగా పోతా అంటే వాడి బుర్రకు అర్థం కావట్లే. ఆ లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది రా భయ్, అక్కడ మిగతా కంటెస్టెంట్ల కార్ల అద్దాలు పగలగొడుతున్నారు పిచ్చి జనాలు, నీ ఫ్యాన్స్ అంట వాళ్ళు అని చెప్పినా కూడా వినకుండా అన్న రైతు బిడ్డగా అన్యాయం చేస్తారా, నా రైతు బిడ్డను పట్టించుకున్నాను, అక్కడ కూడా సానుభూతి, పోలీసుల దగ్గర సానుభూతి, కెమెరాల ముందు సానుభూతి. సరే ఇతగాడు రైతు బిడ్డగా ఎలా అయ్యాడు? జనాలు పాపం సామాన్యుడిని గెలిపించాలనే ఒక సెంటిమెంట్ వల్ల మనోడిని ఓటేశారు. కానీ ఇతని యాటిట్యూడ్ కానీ, అతను ముందు అంతకుముందు చేసినటువంటి క్రింజ్ వీడియోలు కానీ దేనికైనా అర్హత ఉన్నాయా? ఇలాంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చా? నిజంగా తెలుగు రైతు బడి అని ఒక ఛానల్ ఉంటుందండి, తెలుగు రైతు బడి. ఇతను మీరు ఏ వీడియో చూసినా కూడా ఎంత అద్భుతంగా చేస్తాడంటే, అంటే వ్యవసాయం ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఆధునిక వ్యవసాయం కావచ్చు, సేంద్రియ వ్యవసాయం కావచ్చు, వీటన్నింటి గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. రైతు బడి, ఈయన రైతు బిడ్డ అని పెట్టుకోవాలి, ఇతనుకున్న నాలెడ్జ్. ఇలాంటి వాళ్ళు రైతు బిడ్డలు. వ్యవసాయాన్ని సరిగ్గా అర్థం చేసుకొని రైతుల కష్టాల్ని ప్రపంచానికి చాటి చెబుతూ, అలాగే రైతులు బాగుపడాలంటే ఏం చేయాలో కూడా సూచనలు చెప్తూ ఉంటారు. ఇటువంటి వారిని వదిలేసి క్రింజ్ వీడియోలు ఎందుకన్నానంటే క్రింజ్ వీడియోలు చూపిస్తాను, ఒక వీడియో చూపిస్తే చాలు నన్ను.
పిచ్చి అంటే యాక్టింగ్ కోసం మట్టి తింటా చూడరు భయ. యాక్టింగ్ అంటే అంతా పిచ్చి భయ, నాకు పిచ్చి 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 ప్రాణం. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఇతడు రైతు బిడ్డ. ఏ విధంగా రైతు బిడ్డ? నాకు యాక్టింగ్ అంటే పిచ్చి అని చెప్పి యాక్టింగే చేసి ఏదో ఒక వీడియోలో జై జవాన్ జై కిసాన్ అంటే అక్కడ అది క్లిక్ అయ్యి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చి అలాగ రైతు బిడ్డ అయిపోయాడు. ఇప్పుడు గెలిచిన తర్వాత మీడియా అడిగింది, మీడియా ఛానల్ వాళ్ళు అడిగారు, మీరు పోలీసుల మాట వినకుండా మళ్ళీ ఇలా రావటం వల్ల అక్కడ ఆందోళన జరిగింది, అమర్ అనే ఇంకో కంటెస్టెంట్కి సంబంధించిన కారు అద్దాలు పగలగొట్టారు, అమరు అలాగే వాళ్ళ తల్లి, అమర్ భార్య కూడా ఆ కారులో ఉన్నారు, భయాందోళనకు గురయ్యారంటే, ఏమన్నా మేము చేసినామని గ్యారంటీ ఏంటి, వాళ్ళన్నా చేసి ఉండొచ్చు కదా, వీడు పెద్ద ఇంకా ట్రోమాలో ఉన్నాడనమాట. ఇప్పుడు మనోడు అబ్స్కెండ్ అయ్యాడు. ఎందుకంటే ఇతను రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. వీడియోల ముఖంగా పోలీసులు మాట ఖాతరు చేయనట్టుగా ఆయన ఒప్పుకున్నాడు. రాజులాగా నేను రాజమార్గంలో వెళ్తానని సొల్లు చెప్పాడు. ఇప్పుడు ఏమైందంటే ఇతని వల్ల ఆర్టీసీ బస్సుల అద్దాలు కూడా పగలగొట్టారు. ఆరు ఆర్టీసీ బస్సులు. దీనిపైన సజ్జనార్ గారు కూడా సీరియస్ అయ్యారు, కేసులు పెట్టారు, నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ అయింది. దీంతో దెబ్బకి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు ప్రస్తుతానికి. యాజ్ ఆఫ్ now ఈ వీడియో చేస్తున్న టైంకి మనోడు అజ్ఞాతంలో ఉన్నాడని చెప్పి న్యూస్ వస్తూ ఉంది. ఇటువంటి వాళ్ళు లేదా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసేటటువంటి అవివేక పరులు వాళ్ళు చేసిన ఉన్మాదానికి ఈ బిగ్ బాస్ షో యాజమాన్యానికి సంబంధం ఏంటి? అకార్డింగ్ టు my knowledge, ఈ బిగ్ బాస్ అనేది గేమ్ షో పక్కాగా ఓటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. గెలవాల్సిన వాడు ఓట్లతోనే గెలవాలి. ఒకవేళ ఫేక్ చేయాలనుకుంటే చాలా వరకు కామెంట్లు చేశారు, సీరియల్ యాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నాడు బిగ్ బాస్ స్టార్మా అని చెప్పి. అలాంటప్పుడు అమర్దీప్ గెలవాలిగా, గెలవలేదే. ఎందుకు గెలవలేదు అంటే ఓట్లు బేస్ మీద జరిగింది కాబట్టి. జెన్యూన్గా ఉంటారు వాళ్ళు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉన్నటువంటి గేమ్ షో ఇది. దీని వలన ఏంటి ప్రయోజనము అనేది కూడా మనం మాట్లాడదాం. అయితే ఇప్పుడు ఈ ప్రశాంత్ అనే అతను ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేశాడు చూడండి.
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అయితే పోలీసులు అయితే మామూలుగా కొడతలేరు. ఎందుకు ఇలా?
పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ని పోలీసులు మామూలుగా కొడతలేదంట, వాళ్ళు అద్దాలు పగలగొట్టారు. ఆర్టీసీ అద్దాలు పగలగొట్టాల్సిన అవసరం ఏంటి? ఆర్టీసీ బస్సుకు సంబంధించినవి ఉన్మాదం అన్నమాట, పిచ్చి. ఈ వీళ్ళ ఊరు నుంచో ఎక్కడి నుంచో కొంతమంది కొన్ని బస్సుల్లో వచ్చేసారు అక్కడికి, వచ్చేసి ఇదంతా చేశారని చెప్పి మరికొన్ని వీడియోలో తెలుస్తూ ఉంది. ఇలాంటి ఉన్మాదం.
దమ్ము సాధించిండు. మీరు అట్లా చేయడం తప్పు. సో మొత్తానికి ప్రశాంత్ అయితే బయట
ఈడెవడో ఇంకో క్రింజ్గాడు అనమాట.
వచ్చిండు. వాళ్ళ ఘోరంగా కొట్టిర్రు తెలుసా?
పోలీసులు ఏమంటున్నారో చూడండి, please don't make a issue.
వీడియోది సార్, నేను ఇంటికే పోతున్నా సార్. వాళ్ళని మొత్తం మొత్తం కవర్ మీడియా
పోలీసుల్ని కవర్ చేయమని చెప్తున్నాడు.
వీడియోలు దిగిరి స్టార్ట్. ప్రాణాలు పోతాయి, లాండ్ ఇష్యూ ఉంది చెప్తున్నా. అన్నా ఏందన్నా ఇది? ఒక రైతు బిడ్డ గింత గింత విలువిస్తలేరు.
అక్కడ కారులో కూడా ఒక రైతు బిడ్డకి ఎంత విలువిస్తలేదు, ప్రపంచంలో ఇంకెవడు రైతు బిడ్డ కాదు వీడే. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసేసి గెలిపించేశారు సగటు జనం కొంతమంది, అంటే మెజారిటీ పీపుల్. వాళ్ళు ఇప్పుడు తెలుసుకుంటున్నారు మనవాడి గురించి. చూడొచ్చు, మీకు ఇంకో వీడియో కూడా చూపిస్తా. లోపల ఇలా మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్లో చూడండి. నేను ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నానంటే ఈ లెఫ్ట్ వింగ్ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా బిగ్ బాస్ గేమ్ షో మీద పగబట్టేసాయి ఇదే ఛాన్స్గా. ఇక్కడ పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఆ సోకాళ్ళు రైతు బిడ్డ ఫ్యాన్స్ వ్యవహరిస్తే దానికి నిర్వాహకులకు సంబంధం ఏంటి? అయినప్పటికీ పోలీసులు చెప్పిన మాట వినాలిగా, మనోడు వినలేదు. సో ఇతన్ని ఎండగట్టాలి, ఇతన్ని దుయ్యబట్టాలి, తప్పు పట్టాలి. ఇతని మీద ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి, సో తప్పకుండా ఫేస్ చేయాల్సిందే. అలాగే సెకండ్ పొజిషన్లో వచ్చినటువంటి అమరదీప్ చాలా హుందాగా వ్యవహరించారు. ఆయన వీడియో ముఖతః వచ్చి గేమ్ షో వరకు గేమ్ షో అయిపోయింది, ఇప్పుడు దాన్ని అనవసరంగా దాన్ని ఎందుకు ఇంతవరకు క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు, ఉన్మాదంలాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అని చెప్పేసి ఆయన చెప్పాడు. అలాగే దీనంతటికీ మూల కారణం ఒక ఆయన ఉన్నాడు, మేధావి. ఎవరు అంటే యాక్టర్ శివాజీ. ఈయన గేమ్ షోలోనే ఈ ప్రశాంత్ని చాలా ప్యాంపరింగ్ చేసి, అంటే ఈయన ఆల్రెడీ నెంబర్ వన్లో ఉన్నాడు అని ఊహించుకొని నెంబర్ టూ నెంబర్ త్రీ వీళ్ళని చేయాలనుకున్నాడు. ఇప్పుడు ఏమైంది, ఈయన నెంబర్ త్రీకి వచ్చి ఆయన నెంబర్ వన్ అయ్యాడు. సో కర్మ అనేది బూమరాంగ్లా అవుతుందన్నమాట. ఎంత నటించారంటే ఈవెన్ యాక్టర్ శివాజీ కూడా చాలా చాలా నటించాడు గేమ్ షోలో, పెద్దరికం పేరుతో వాటితో వీటితో అవన్నీ కూడా ఎవరైనా తీక్షణంగా ఫాలో అయితే అర్థమైపోతుంది. సో యాక్టర్స్ అని ముద్ర వేయించుకున్నటువంటి సీరియల్ యాక్టర్స్గా ముద్ర వేయించుకున్న వాళ్ళ మీద నెగిటివిటీ క్రియేట్ అయింది. సామాన్యుడు అనేవాడు నిజంగానే యాక్టింగ్ చేసి జనాల్ని ఎర్రోల్ని చేశారు. ఆ విధంగా వీళ్ళు గెలిచారు. వీళ్ళ గురించి అంతకుమించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ గేమ్ షోని ఎందుకు చూడాలి, చూడాల్సిన అవసరం ఏంటి, వీళ్ళు బ్యాన్ చేయాలంటున్నారు కదా అంటే చూడొచ్చు, చూడడంలో తప్పేముంది. చాలా వరకు బాలీవుడ్ మాఫియా చేసినటువంటి సినిమాల కంటే వీళ్ళు తయారు చేసుకునేటటువంటి కుక్కుడు వీడియోలు, ప్రాపగండా వీడియోల కంటే ప్రమాదకరమేమీ కాదే బిగ్ బాస్ గేమ్ షో. ఆ వంద రోజులు వంద కెమెరాల మధ్యన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేదే కదా మనకు చూపిస్తున్నారు. అంతకుమించి ఏముంది? ఒకవేళ తప్పుగా బిహేవ్ చేసేవాడు ఏమవుతున్నాడు, ఎలిమినేట్ అవుతున్నాడు. మంచిగా బిహేవ్ చేసినోడు వారాల తరబడి ఉంటూ విన్నర్ అవుతున్నాడు. అది ఒక మంచి కాన్సెప్ట్ నా దృష్టిలో. మనమంతా కూడా మనుషులం. సో మనం ఇప్పుడు ఆడడానికి వచ్చాం, మనది కూడా ఒక ఆటే. ఈ ఆటను ఆడిస్తున్నవాడు ఒకడు. అదే కాన్సెప్ట్ని ఒక చిన్న మినీ షోగా చేశారు అంతే. మెయిన్లీ ఎందుకు దీన్ని వీళ్ళు ఇది గ్రామ గ్రామస్తులకు కూడా దగ్గర చేయడానికి ఇవన్నీ చేస్తున్నారు, పల్లవి ప్రశాంత్ లాంటి వాళ్ళని విన్నర్లు చేశారు అంటే అలా చేయరు వాళ్ళు, ఓట్స్ బేస్ మీద చేస్తారు. గ్రామస్తులకు ఆల్రెడీ సీరియల్సే దగ్గరగా ఉంటాయి, సీరియల్నే సీరియల్ స్టార్నే విన్నర్ చేయొచ్చు కదా, అలా ఎందుకు చేయలేదు? వీళ్ళ భయం ఏంటంటే ఇలాంటి గేమ్ షోలు అందరూ కూడా చూడగలిగితే, చూసేస్తే ఈ గేమ్ షో ద్వారా కొంచెం పాజిటివిటీ వెళ్ళిపోతుంది, ముఖ్యంగా పండగలు అనేవి పబ్లిసిటీ అవుతుంది అనేది వీళ్ళకి నచ్చట్లేదేమో అని నా ఒపీనియన్. అంతకు మించి దీంట్లో అంత దారుణమైనవి ఏమీ ఉండవు. ఒకవేళ అరుచుకోవడాలు, తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు ఉంటే మనుషుల ప్రవృత్తి అక్కడ కనిపిస్తూ ఉంది. ప్రతి మనిషి తనలో ఉన్నటువంటి మంచి చెడులను అన్ని చోట్ల చూపించలేడు కదా, కొన్ని కొన్ని చోట్ల చూపిస్తాడు, కొన్ని కొన్ని చోట్ల చూపించడు. అలాగే ఈ గేమ్ షోలో కూడా వాళ్ళు సందర్భానుసారము వ్యవహరించేటటువంటి ఆ తీరుతెన్నులు మనం చూస్తూ ఉంటాం. సరిగ్గా ప్రవర్తించిన వాడు, వీడు కొంచెం జెన్యూన్ అనిపించిన వాడికి ఓటేస్తాం. కొన్నిసార్లు బొక్కబొర్లా పడతాం, అవతల వాళ్ళు నటించి మనల్ని మెప్పించేస్తారు, ఆర్ట్ కమల్ హాసన్ లాగా యాక్టింగ్ చేస్తారు కాబట్టి. సో పల్లవి ప్రశాంత్ అలాగే గెలిచాడు. ఈ గేమ్ షోని చూడటం వల్ల లాభం ఉంది అని నేను అన్న కానీ నష్టమైతే వీళ్ళు చెప్పేంత నష్టమైతే లేదు. వీళ్ళు వద్దంటున్నారు కాబట్టి మనం చూడాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తూ ఉంది. వీటికంటే బ్యాన్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, వాటి మీద ఫోకస్ పెట్టాలి. అలాగే ఈ రైతు బిడ్డ అనేది ఎలా ఉందంటే, సోకాల్డ్ రైతుల నిరసన ఉద్యమం జరిగింది చూసారా, సోకాల్డ్ అది ఎంత సత్యమో ఇదంత సత్యం అనమాట, వీడంత సత్యం. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా వీడియోలు ఉన్నాయి, కావాలంటే మీరు కొంచెం క్రాస్ చెక్ చేసుకొని చూసుకోవచ్చు. కనీసం దాడులు చేస్తున్నారు ఫ్యాన్స్ పేరుతో, వాళ్ళని కొంచెం ఆపోయా, కొంచెం మెసేజ్ చేయంటే కనీసం మేం చేసినామా, ఏం కథ, మా దగ్గర ఏమున్నది, సాక్ష్యం ఉన్నది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. బరాబర్ అట్లనే ఉంటాడంట. అలాగే ఈయన గెలవడానికి కారణం ఎవడు? ప్రధానంగా శివాజీ. ఈ శివాజీ పేరు ఒక్క చోట కూడా ఆయన ఉచ్చరించలేదు. సో అది ఎవడు చేసుకునేది వాడు అనుభవిస్తే కానీ వాడికి అర్థం కాదు. సో ఈ గేమ్ షో అనేది చూడడం వల్ల నిజంగా అంత అభ్యంతరకరము అని అనిపిస్తుంటే కనుక నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. డీటెయిల్గా ఈ గేమ్ షో కాన్సెప్ట్ని కనుక మీకు విశ్లేషణ చేస్తే పక్కాగా మీకు అది ఇంట్రెస్టింగ్గా అనిపించవచ్చు. ఒకసారి ఆలోచించండి. సో ఈ కాన్సెప్ట్ని అనవసరంగా రప్చర్ చేసి దీని మీద బురద జల్లాలని ప్రయత్నిస్తున్నారు కానీ అంత అవసరం లేదనేది నా ఒపీనియన్. Thanks for watching. జై హింద్, జై భారత్.